Prime Gold Hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఈ మాజీ మంత్రులు అవినీతి అక్రమాలు చెయ్యలేదా? విషయం ఏంటి అంటే, ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మంత్రులుగా చేసిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు అంటే దాదాపుగా చాలామంది మ్యూట్లోకి వెళ్ళిపోయారు. సరే, కొంతమంది మాత్రం బాగా యాక్టివ్గా ఉన్నారు. మ్యూట్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఎందుకు మ్యూట్లోకి వెళ్ళిపోయారు, యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఎందుకు యాక్టివ్గా ఉన్నారు అనేది మాత్రం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇక్కడ రెండు రకాలైన వర్షన్స్ ఉంటాయి. ఒకటి, అధికారం ఉన్నప్పుడు విచ్చలవిడిగా విర్రవీగిపోయి అధికారం కోల్పోగానే సైలెంట్గా వెళ్ళిపోతే ఓకే, అధికారం ఉన్నప్పుడు మాత్రమే వీళ్ళు చలామణి అవుతారు అనేది ఒకటి. ఇంకొంతమంది ఉంటారు, అవినీతి అక్రమాలు ఏమీ పాల్పడకపోతే బహిరంగంగా మాట్లాడతారు, ఎనీ టైం పవర్ ఉన్నా లేకపోయినా మాట్లాడతారు. అవినీతి అక్రమాలకు పాల్పడితే అమ్మో మనకెందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి కొంతమంది సైలెంట్గా ఉంటారు. ఇక్కడ ఇంకొక రకం ఉంటారు, ఇది మరో మహో మరో మేధావి వర్గం అన్నమాట. ఇదేంటి అంటే అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోతారు, అధికారం పోయినప్పుడు రెచ్చిపోతారు, అవినీతి చేసినా రెచ్చిపోతారు, అక్రమాలు చేసినా రెచ్చిపోతారు. ఎందుకంటే అదిగో అవినీతి చేస్తే వీళ్ళు ఎందుకు ఇట్లా రెచ్చిపోతారు, అవినీతి చేయలేరు కాబట్టే రెచ్చిపోతున్నారు అని అనుకోవాలనే ఉద్దేశం కావచ్చు. లేదు బుకాయించడం, మనం అరిచినా అరవకపోయినా ఏం చేసినా చెయ్యకపోయినా నిజం ఇవ్వాలి కాబట్టి రేపైనా బయటపడుద్ది. ఇప్పుడు మనం ఎంత బుకాయించినా అనవసరం, లేకపోతే ఎంత సైలెంట్గా ఉన్నా అనవసరం, కాబట్టి మన స్టైల్లో మనం వెళ్ళిపోదాం, తీరా కేసు వచ్చిందనుకో అప్పుడు చూసుకుందాం అనే విధానంలో ఉండొచ్చు. లేదా ఇంకొంతమంది ఎట్లాగంటే లాబీయింగులు, కూటమిలోనే ఉన్న నాయకుల ద్వారా కొంతమంది లాబీయింగులు చేసి కేసులు దాకా రానియకుండా చూసే ప్రయత్నాలు చేసుకోవటం. ఇలా చాలా ఎగ్జాంపుల్స్ విత్ నేమ్స్తో సహా నాకు తెలుసు, పేర్లతో సహా. సో కానీ అన్నీ నేను డైరెక్ట్గా చెప్పలేను కాబట్టి కొన్ని కొన్ని అంశాలు చెప్పగలిగినవి మాత్రం చెప్తా. ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే గత ప్రభుత్వ హయాంలో మంత్రులుగా చేసిన వాళ్ళు అప్పట్లో బాగా స్ట్రాంగ్ వాయిస్ ఉన్నవాళ్ళు ఎవరు అని అంటే రోజా గారు.
విడదల రజని, అంటే పనిమాల చెప్తున్నాను గుర్తుంచుకోండి. అలాగే సరే అంబటి రాంబాబు, perni nani, కొడాలి నాని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, సీదిరి అప్పలరాజు, తమ్మినేని సీతారాం, ఇలా ఎవరు తక్కువగా జోగి రమేష్, అందరూ హేమహేమిలే, వెల్లంపల్లి శ్రీనివాసు. సో ఇట్లాంటి వాళ్ళందరిలో ఇక్కడ ఇప్పుడు వాయిస్ వినిపిస్తుంది ఎవరు అని అంటే ఇందాక నేను చెప్పాను చూసారా, రోజా, అలాగే రజని, అట్లాగే అంబటి రాంబాబు, perni nani, ఇటీ ఇటీవల కొంతకాలంలో సీదిరి అప్పలరాజు, జోగి రమేష్. సో ఇక్కడ మనం కొన్ని ఆలోచించాలి. చాలామంది లోపాయకార ఒప్పందాలు కావచ్చు, లేకపోతే పార్టీకి దూరంగా ఉందాం, మన వల్ల కాదు, రాజకీయాలకి దూరం అయిపోదామా అనే సందిగ్ధంలో కూడా ఉన్నవాళ్ళు మొన్నటిదాకా అందులో విడదల రజనీ గారు కూడా ఉన్నారు. ఈవిడ వేరే పార్టీలోకి ప్రయత్నాలు జరిపి చివరికి ఎవరు డోర్లు దిగిపోతే వల్లగాక సైలెంట్ అయిపోయి, సర్లే మళ్ళీ ఉన్న పార్టీ కూడా మనం ఎందుకు పోగొట్టుకోవడం అనే ఉద్దేశంతో మళ్ళీ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు జై, జగన్ అన్న జై అనుకుంటే మళ్ళీ వచ్చేసి ఇందులో జా జాయిన్ అవ్వటం కాదు, కానీ దూరమైన వాళ్ళు మళ్ళీ సైలెంట్గా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే ఉండం మేము అనేది మళ్ళీ చూపించే ప్రయత్నం అయితే చేశారు. ఇక్కడ ఆడదాం ఆంధ్రాలో ఈవిడ ఏదో కుంభకోణాలు, ఏదో జరిగిన అక్రమాలు, అవినీతులు జరిగినాయి అని చెప్పేసి అప్పట్లో వార్తా కథనాలు వచ్చినా అవి బయట పెట్టలేని పరిస్థితిలో కూడా ప్రభుత్వం ఉందని, అది దానికి గల కారణాలు అనేకం ఉన్నాయని, సీఎంఓలోనే ఎవరో ఉండి ఈవిడికి హెల్ప్ చేస్తున్నారు అనేది వారికి కథనాలు వచ్చినాయి. అయితే రోజా గారు కూడా మొన్న ఓటమి చెందినప్పుడు చాలా కాలం బయటకు రాలా, మాట్లాడాల. అదేమిటంటే చెన్నై వెళ్ళిపోయారు, అసలు చాలా దూరంగా ఉండారు, మరలా తర్వాత యాక్టివ్ అయ్యారు. సరే ఇట్లా కాదు, అందరూ ఇన్యాక్టివ్గా ఉన్నారు, ఈ టైంలో మనం యాక్టివ్గా ఉంటే ఖచ్చితంగా జగన్ అన్న దృష్టిలో మనం పడతాము, బ్రహ్మాండంగా ఉంటామనే ఉద్దేశం కావచ్చు, whatever the reason. So ఆవిడ వైసీపీ తరపున ఒక స్ట్రాంగ్ వాయిస్గా వినిపిస్తూ ఉన్నారు. ఇటీవల అయితే ఇక మరీ ఇక కొంచెం స్ట్రాంగ్గా కాదు, టూ మచ్ స్ట్రాంగ్ అయిపోయింది. ఏంటి అంటే కొంచెం గట్టిగానే మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి. అసలు ఇంకా మరలా ఆవిడ మంత్రి అనుకుంటున్నారేమో ఆ స్థాయిలోనే కొంచెం స్ట్రాంగ్గా వాయిస్ వినిపిస్తున్నారు. కాకపోతే కొంచెం రెస్పెక్ట్, మొన్నటిదాకా ఏంటంటే రెస్పెక్ట్ కూడా ఉండేది కాదు అసలు, మామూలుగా కాదు, పశువుల భాషలు అవి ఇవి ఎన్నో ఉపయోగించేది. ఆమె పా భాషా పదజాలం తెలుసు కదా, ఎందుకంటే ఇవన్నీ మనం తవ్వటం ఎందుకులే కానీ. సో ఆ రోజా గారు ఇప్పుడు మరలా అదే స్పీడ్ తగ్గకుండా కొంచెం గట్టిగా మాట్లాడతారు. మొన్న కూడా అది ఏంటది వెన్నుపోటు దినం అని చెప్పేసి రెండు చెవుల్లో రెండు పూలు పెట్టుకుని వచ్చారు. ఆ పూలు పెట్టుకుని ఎవరికి పూలు పెడదాం అనుకున్నారో ఏంటో తెలియదు. మామూలుగా వీళ్ళు అధికారంలో ఉండగా ఏం చేశారు ప్రజలకి అని చెప్పేసి గట్టిగా ఎప్పుడైనా చెప్తారా? అమ్మో పొరపాటును కూడా చెప్పరు. అట్లాగే విడుదల కమింగ్ బ్యాక్ టు విడదల రజని గారు, ఈవిడ ఆ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేశారు అని చెప్పేసి ఆవిడపైన కేసు నమోదయ్యి, దీనికి సంబంధించి ఆవిడ మరిదైనటువంటి గోపి ఆల్రెడీ అరెస్ట్ అయ్యి ఉన్నారు కదా.
ఆయన పైన కూడా కేసు రిజిస్టర్ అయ్యి ఉంది కదా. సో ఈ నేపథ్యంలో మరి ఆ కేసుకు సంబంధించి ఎక్కడ మాట్లాడట్లే. కానీ మొన్న ఎవరు తన ప్రధాన అనుచరుడు పైన కేసు ఉంది, కారులో ఉన్నాడు అని చెప్పేసి అంటే పోలీస్ అధికారి పైన ఏ రకంగా మాట్లాడారండి? కారు మీద చెయ్యి తీ, అసలు మామూలుగా విధులకు ఆటంకం కలిగించారు అని చెప్పేసి కేసు రిజిస్టర్ చేసి లోపలేయచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మాజీ మంత్రి కాదు ఎవరైనా సరే పోలీసు విధులకు ఆటంకం కలిగిస్తే అక్కడ డోర్ ఓపెన్ చేసి మాకు ఆ అనుమానితుడు అక్కడ ఉన్నాడు, నిందితుడు అక్కడ ఉన్నాడనే అనుమానంతో ఉన్నాము అని చెప్పేసి ఓపెన్ చేసి చూపి చూపిస్తే అయిపోయేదానికి నేను తీను, నేను చూపిను, నేను స్టేషన్కి వస్తానని చెప్పేసి అంటారే కానీ అక్కడ మాత్రం పోలీసులతో వాగ్వాదం ఏంటి? ఏమిటి చూసుకుని వాళ్ళ ధైర్యం? ఓ ప్రక్కన ఆవిడ ఆవిడ మీద కేసు కూడా ఉంది, ఆ కేసు ఉన్నా కానీ ఏం చూసుకొని పైగా నిక్కచ్చిగా వైసీపీలోనే పుట్టి ఆ రకమైన వ్యవహారంతో ఉన్నారు అంటే వేర్లేండి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఫస్ట్ నుంచి శిష్యరేఖంతో ఉన్నారనుకోవచ్చు. అక్కడేమో సైబరాబాద్లో పెట్టిన మొక్క, ఇక్కడికి వచ్చామో జగన్ అన్న సోదరి, ఏం జరుగుతుందో అర్థం కాదు. పైగా ఒక ప్రక్కన అవినీతికి సంబంధించిన ఆరోపణలు, వీటికన్నీ తగినట్టుగా పోలీసుల పైన అరుపులు. మొన్నేమో మరి ఎవరిని పత్తిపాటి పుల్లారావు గారిని ఉద్దేశించి అనుకుంటా ఈవిడ ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడారు. ఏంటంటే ఇంకో అరవై డెబ్బై ఏళ్ళు ఏందో చెప్తున్నారు మొత్తానికి. రాజకీయంగా ఉంటాను నేను ఇంకో నలభై ఏళ్ళు యాభై ఉంటారంట మొత్తానికి. అంటే ఆవిడకి అరవై డెబ్బై వచ్చిన దాకా ఇది చెప్పారు. సో నేను ఎట్లాగే ఉంటాను, మామూలుగా ఉండదు మీ వ్యవహారం అన్నట్టు చెబుతున్నారు. ముందు ఎవరి వాళ్ళు చూసుకోండి, రాజకీయ భవిష్యత్తు ఏంటో, అసలు పార్టీ ఏంటో, మనం ప్రజలకు ఏం చేసాం. ముందు ప్రధానంగా అధికారంలో ఉండంగా లేదా మన పదవుల్లో ఉండంగా ప్రజలకు ఏం చేసామనేది చాలా ఇంపార్టెంటు. వాడిని ప్రక్కన పెట్టేసి వాళ్ళకి వీళ్ళకి వార్నింగ్లు ఇచ్చుకుంటామంటే ప్రజలు మరలా పట్టం కడటానికి సిద్ధంగా ఉంటారు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. సో ఇక్కడ విడదల రజని గారు ఆ రకంగా మరి పోలీసుల పైన రెచ్చిపోవడానికి గల కారణం ఏమై ఉంటుందంటారు? ఇది ఒక ఎపిసోడ్. ఇక మరో మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు తాజాగా చూసాం. ఇది కూడా అదే రోజు, ఏదిది వెనుపోటు దినం అంట. ఆ వెనుపోటు దినం కాదు, వీళ్ళందరూ పొడిపించుకున్నట్టుంది అది. ఎందుకంటే ఏయ్ మీరు చేయండి మీరు చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తప్పుకొని బెంగళూరు వెళ్ళి కూర్చున్నారు, వీళ్ళు బుక్ అయిపోయారు ఇక్కడ. సో అంబటి రాంబాబు ఈయన మొన్న పళ్ళు నూరుతున్నాడు. సో మరి ఈయనేమి అవినీతి అక్రమాలకు పాల్పడలేదు అని అంటారా? ఏదైతే సీఎంఆర్ఎఫ్ కింద బాధితుల దగ్గర కూడా డబ్బులు అడిగారు అని చెప్పేసి అప్పట్లో ఆయన పైన కేసు ఆరోపణలు అవన్నీ వచ్చినాయి. ఎందుకంటే ఎవరో సెప్టిక్ ట్యాంకు క్లీనింగ్ చేసేవాళ్ళు అనుకుంటా, బహుశా ప్రమాదవశాత్తు మరణించారు. ఈ నేపథ్యంలో వాళ్ళు సీఎంఆర్ఎఫ్ కింద ఒక ఐదు లక్షల రూపాయలు మరి సదరు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి ద్వారా వెళ్ళాలి కదా, వెళితే ఐదు లక్షల రూపాయలు వస్తే అందులో రెండు లక్షల రూపాయలు ఎంత సంథింగ్ రెండున్నర లక్షల రూపాయలు అడిగారు. వాళ్ళ పిఏ ఆయన కొంత ఆయన కొంత ఇవ్వాలి అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి ఆరోపణలు వాళ్ళే ఎవరు ఆ ఎవరైతే మృతుడు ఉన్నాడో మృతుడి తల్లిదండ్రులే మాట్లాడారు అప్పట్లో. మరి ఆ అట్లాంటివి కూడా ఉన్నాయి ఆరోపణలు. సో ఈ నేపథ్యంలో ఇవేమీ అసలు అవినీతి అక్రమాలు లేవు అని ఏమి చేయలేదు అని చెప్పేసి అనుకోవాలా? ఎందుకంటే తాజాగా వైసీపీ ఓటమి చెందినప్పటి నుంచి ఒక విధంగా వైసీపీకి strong voice, one of the strong voice అంబటి రాంబాబు గారు ఊ అంటే అంటే చిటుక్కుమంటే ప్రెస్ మీట్ పెట్టేస్తున్నారు, అది అంటున్నారు ఇది అంటున్నారు. ఇంకా అదేమిటి అంటే ఆయనకి పవన్ కళ్యాణ్ గారు అన్న జన సైనికులు అన్న భయమే కొంచెం, ఏమాటకమాట జన సైనికులు మీరు కొంచెం ఇది చేయండి అది చేయండి అంటారు. సో ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే ఈ అంబటి రాంబాబు వయసు అంత ఉన్నా కానీ ఆయన కులాల గురించి మాట్లాడుతూ ఉంటారు. అదేమిటి అంటే ఆయన పైన కేసు పెడితే ఏంటి కాపులను కేసు పెట్టారంట. మరి ఎందుకు మాట్లాడతారు ఏంటో అది అర్థం పర్థం లేదు. మనం ఆల్రెడీ దీనిపైన కూడా మాట్లాడుకున్నాం. ఇక మరో మాజీ మంత్రి ఈయన సీదిరి అప్పలరాజు. ఈయన గురించి మాట్లాడాలంటే చాలా చెప్పాలండి. మంచి ఎడ్యుకేటెడ్ డాక్టరు, ఫ్రెషరు, రాగానే ఎమ్మెల్యే అవగానే మంత్రిగా అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ అవకాశం ఎంతమందికి వస్తుందండి? కొన్ని కోట్లలో ఒకళ్ళకి వస్తుంది మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అవగానే మంత్రిగా. కానీ అహంకారం, ఏ ఇంకోటో ఇంకోటి ఇంకా కొన్ని పదాలను వాళ్ళం కానీ అలాంటివన్నీ ఉపయోగిస్తే చివరికి ఇది ఇదే పరిస్థితి వస్తుంది. అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు లాంటి సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడిని, మీకు రాజకీయం ప్ర ప్రత్యర్థి అయితే అయి ఉండొచ్చు, కానీ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిని ఏ రకంగా మాట్లాడాలి? ఆయనకంటే ఏదో మతిమరుపు వచ్చేసింది, ఆరోగ్యం క్షీణించిపోయింది, స్పెషలిస్ట్ డాక్టర్తో చూపించాలి, మనకు ఆల్రెడీ అసెంబ్లీ ఆవరణలో ఉంటారు కదా, ఆ డాక్టర్ దగ్గర పర్యవేక్షణలో ఉంచాలి అన్నీ, మెంటల్గా డిజార్డర్లో ఉన్నారు, ఇష్టాన్ని రీతిగా మాట్లాడాడు ఆయన. హ్యూమిలియేషన్ అనమాట విపరీతంగా. చంద్రబాబు నాయుడు గారు వయస్సు కాదు కదా, రాజకీయ అనుభవం అంత లేదు సీదిరి అప్పలరాజు వయస్సు. చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన మెంటల్ స్ట్రెంగ్త్ గురించి మాట్లాడుతున్నాడు ఈ సీదిరి అప్పలరాజు. ఇప్పుడు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడో తెలియదు. మొన్న మాత్రం బయటకు వచ్చాడు. బయటకు వచ్చేసి ఆ పోలీసులతో వాగ్వాదం. ఆయన మాజీ మంత్రి. సో ఎవరికి లేనిది ఈ మాజీ మంత్రులందరూ ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నారు అర్థం చేసుకోండి. కూటమి ప్రభుత్వం మరి ఆ లా అండ్ ఆర్డర్ని అంత పటిష్టంగా ఉంచిందా లేకపోతే కొంచెం వీక్గా ఉందా? ఎందుకంటే ఇదే పోలీసులు గత ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర ఏ రకంగా ఉండేవాళ్ళు, మాటలు కూడా మాట్లాడిచ్చేవాళ్ళు కాదు, ఇమ్మీడియట్గా లాక్కి వెళ్ళిపోయేవాళ్ళు. సో అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం పోలీసులకి కొంచెం ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది అనుకోవాలా, అంటే పొలిటికల్ ప్రెషర్స్ లేకుండా చేస్తుంది అనుకోవాలా, లేదు ఇంకా వైసీపీకి సంబంధించిన వాళ్ళే అక్కడ ఉన్నారనుకోవాలా, లేదు కొంతమంది మాత్రం అలా ఉన్నారు కొంతమంది ఎలా ఉన్నారు అని అనుకోవాలా ఏంటి ఇక్కడ? సో లేదా పోలీసులు స్వతంత్రంగానే ఇప్పుడు వాళ్ళు ఎటువంటి పొలిటికల్ ప్రెషర్ లేకుండా ఫ్రీగా ఉన్నారు కాబట్టే అది మాజీ మంత్రులు ఒకవేళ మితిమీరినప్పుడు మాట్లాడుతున్నారు, చట్టానికి లోబడి ఉండాలనే ఉద్దేశంతోనే ఉంటున్నారనే. లేకపోతే వీళ్ళు మాజీ మంత్రులు అయ్యంగానే ఆ మాజీ మంత్రులు అనే వాళ్ళకు కూడా కొంచెం ఎడ్యుకేటెడే కదా. ఇక్కడ అంబటి రాంబాబు అడ్వకేటు, విడదల రజని ఎన్ఆర్ఐ, Seediri Appalaraju doctor, వీళ్ళ ముగ్గురు మాజీ మంత్రులు, ముగ్గురు ఎడ్యుకేటర్సే. ఎడ్యుకేటర్స్ అయ్యుండి ఆ రకంగా పోలీసుల పైన ఎలా ప్రవర్తిస్తారు రివర్స్లా వీళ్ళు? పోనీ అన్ఎడ్యుకేటెడ్ అయితే పోనీ అనుకోవచ్చు, పోనీ జోగి రమేష్ ఉన్నాడు, వీళ్ళు అంత ఎడ్యుకేటెడ్ కాదు. ఈ జోగి రమేష్ అంటే కాబట్టి ఆ భాష ఆ పరిజ్ఞానం బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయన వీళ్ళంత ఎడ్యుకేటెడ్ కాదు అని. జోగి రమేష్ ఏమంటాడంటే మామూలుగా అరే తురే ఊరే ఇదే భాష కదా, అదిరా బాబు ఇదిరా బాబు అంటూ ఉంటాడు. ఆ జోగి రమేష్ మరి ఆయన పైన అనేక రకాలైన ఆరోపణలు. సో వీళ్ళందరూ మరి ఎందుకని ఆ రకంగా వ్యవహరించారు పోలీసుల తీరుని? మరి ఇప్పుడు పోలీసులదా తప్పు, మాజీ మంత్రులదా, లేకపోతే ఇద్దరిదా? అలా ఉంటుంది అనమాట. సో యూనిఫామ్కి విలువ ఇవ్వాలి, అలాగే మాజీ మంత్రులకి విలువ ఇవ్వాలి. ఆ విలువను వాళ్ళు పోగొట్టుకున్నారా, లేదు వీళ్ళు ఇలా చేసుకున్నారా, లేకపోతే అసలు గత ప్రభుత్వ హయాం నుంచే పోలీసులను ఇలా తయారు చేశారా, లేకపోతే రాజకీయ నాయకులు ఇట్లా తయారయ్యారా, ఎందుకు అలాగా? లేదు వీళ్ళు అసలు ఎటువంటి అవినీతికి పాల్పడని, అక్రమాలకి పాల్పడని స్వచ్ఛీలుడా, అందుకని అంత ధైర్యంగా ఉండారా, లేకపోతే అసలు వీళ్ళు ఏమీ చేయలేరు, మేము ఓడిపోయినా కానీ అధికారంలో ఉన్నట్టే అన్నట్టుగా వైసీపీ నాయకులను వ్యవహరిస్తున్నారా? ఇలా ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయన్నమాట పరిస్థితి. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే మాజీ మంత్రులు కొంతమంది అయితే ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు సైలెంట్, కారుమూరి నాగేశ్వరరావు ఉన్నాడు సైలెంట్. అఫ్కోర్స్ మొన్న ఒక మాట మాట్లాడాడులేండి, గుంటూరు అవతలైతే ఏంటి నరికేస్తారు, గుంటూరు యువతలైతే ఏదో చెప్పాడండి, మొత్తానికి నరికేస్తారు వేసేస్తారు ఏదో చెప్పాడు ఆయన. సో ఆయన ఇప్పుడు Vellampalli Srinivasu silent, Merugu Nagarjuna silent, Anil Kumar Yadav silent. So ఇలా చాలా వరకు సైలెంట్గా ఉన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అసలు మ్యూటు, సైలెంట్ అనే పదం కూడా కాదు, మ్యూటు. సో ఇట్లా చాలామంది మాజీ మంత్రులు సైలెంట్గా ఉన్నారు. పెద్ద పెద్దగా వాయిస్లు వినిపించిన వాళ్ళు కూడా సైలెంట్ అయ్యారు. కానీ ఈ ఇలా కొంతమంది మాత్రం ఇప్పటికీ మాట్లాడుతూ ఉన్నారు. మరి చూద్దాం వీళ్ళ యొక్క వ్యవహార శైలి ఎందుకు అలా ఉంది, మరి ఆ కేసులు ఏమైనా సరే తెరపైకి వస్తున్నాయా, వస్తే అప్పుడేం మాట్లాడతారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ మాజీ మంత్రులు వాయిస్ రేస్ చేయడానికి గల కారణం ఏంటి? వాళ్ళు అవినీతి అక్రమాలు ఏమీ చేయలేదంటారా, లేకపోతే చేసినా చేయకపోయినా మన పంత ఇంతేనని చేస్తున్నారా అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.